ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా పాలనకు శ్రీకారం చుట్టిందని బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి అన్నారు. ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను పూర్తి చేసి రసీదు పొందాలన్నారు.
బోధన్లోని ఓ ఫంక్షన్ హాల్లో ప్రజాపాలనపై అవగాహన సదస్సును ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేశారు. నియోజకవర్గ పరిధిలోని అన్ని మండలాల అధికారులు, ప్రజలు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. కాంగ్రెస్ రూపొందించిన 6 గ్యారంటీలను పకడ్బందీగా అమలు చేయడం కోసం ప్రజల నుండి దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. గృహలక్ష్మి, చేయూత, ఇతర అంశాలపై దరఖాస్తు ఫారంలో పొందుపరచాల్సి ఉంటుందన్నారు. దీనివల్ల ప్రజలకు ఎవరికి ఏమి అవసరమో తెలుస్తోందని చెప్పారు. వాటిని త్వరితగతిన అమలు చేయడానికి ప్రభుత్వానికి సహకారం అందుతుందన్నారు. అధికారులు ఈ 8 రోజుల సమయంలో పూర్తి స్థాయిలో వినియోగించుకోవాలని సూచించారు. అధికారులకు ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి మార్గనిర్దేశనం చేశారు.
అక్కడ ఆన్లైన్ పోతే చదువుతాడంటే కేవలం మీ కాలేజీలో టీచర్స్, లెక్చరర్స్ నిర్లక్ష్యం అని చెప్పారు. కాబట్టి మొన్ననే DO చెప్పాం, తప్పనిసరిగా బిఫోర్ ఎలక్షన్స్ 2 ఎగ్జామ్స్ పెట్టండి. రేపు మార్చులు ఏదైతే క్వశ్చన్ పేపర్ వస్తుందో దానికి మీరు 50-60% యాడ్ అయ్యేటట్టు క్వశ్చన్ పేపర్ పెట్టి ఏ బాయ్ ఏ సబ్జెక్ట్ ఉన్నాడో ఆ బాబు మనం ఇంప్రూవ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అది కూడా చెప్పడం జరిగింది. దయచేసి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రైవేట్ కానీ గవర్నమెంట్ స్కూల్స్ కానీ కాలేజీలో కానీ 10th and intermediate already letters ఇచ్చాం. ఎక్కడైనా ఎవరైనా కేర్లెస్ చేస్తే వాళ్ళపైన తప్పనిసరిగా యాక్షన్ తీసుకుంటామని చెప్తాము. అదేవిధంగా ఈ సమస్యలు చాలా ఉన్నాయి. నేను ఎక్కువ చెప్పకుండా దీంట్లో ఈ మీటింగ్ కాదు కాదు కానీ మీరు అందరూ అధికారులు ఉన్నారు కాబట్టి ఇవన్నీ చిన్న సమస్యలు, ప్రజలకు పెద్ద, మనకు చిన్నది, వాళ్ళందరికీ పెద్దది. ఒక్కొక్క ఫ్యామిలీకి 200 రూపాయలు మనం ఇచ్చిన పైసలు యూజ్ చేయకుండా అడిషనల్ అవుతా ఉన్నాయి. జపాన్ వాళ్ళు ఫ్లక్చుయేషన్ కంట్రోల్ కావాలి, ఉద్యోగాలు మన కంట్రీ డెవలప్ కావాలంటే అన్ని ఒక రేట్స్ అన్ని ఒకటే మాదిరిగా ఉంటే, బాగా ఫ్లక్చుయేషన్ కాకుంటే ఎంప్లాయ్మెంట్ వస్తుంది, చిన్న చిన్న ఇండస్ట్రీస్ వస్తాయి.